హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడు న్యాయానికి అధిపతి ఎవరైనా తాము చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తారు ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో శనిదేవుని దృష్టి ప్రత్యక్షంగా ఉంటుందో వారు ఖచ్చితంగా త్వరలో ధనవంతులుగా మారిపోతారు అదేవిధంగా శనిదేవుని దృష్టి ప్రతికూలంగా ఉంటే మాత్రం వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత కష్టపడినా ప్రయోజనం మాత్రం ఉండదు అంతేకాదు జీవితంలో అష్ట కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా వ్యాపారపరమైన రంగాల్లో నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది ప్రతి ఒక్క వ్యక్తి తమ జీవితంలో శని సతి శని దోషాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడింది అయితే శనిదేవుని ఆశస్సులు పొందేందుకు శని దోషం నుంచి తప్పించుకునేందుకు శనివారం రోజున ఈ శని దేవాలయాలకు వెళితే ప్రయోజనం ఉంటుందని పండితులు చెబుతారు అదేవిధంగా శనిదేవుని ఆలయంలో ఆవాల నూనె నల్ల నువ్వులు సమర్పించడం వల్ల శని దోషం నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది ఈ సందర్భంగా శని దోషం నుంచి బయటపడేందుకు అత్యంత ప్రభావవంతమైన కొన్ని శని దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం శనిసింగ్హాపూర్ శని దేవుని ప్రస్తావన వచ్చినప్పుడల్లా మనలో చాలామందికి మహారాష్ట్రలోని శనిసింగ్హాపూర్ పేరే గుర్తుకొస్తుంది ఈ ప్రసిద్ధ శని దేవాలయం మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాలోని సింగనాపూర్ గ్రామంలో ఉంది ఆలయానికి దేశంలోని నలుమూల నుంచి శనిదేవుని అనుగ్రహం కోసం వస్తూ ఉంటారు ఈ ఆలయంలోని విశేషాలు ఏంటంటే ఇక్కడ శనిదేవుణ్ణి దర్శించుకోవడం వల్ల ఒక్క రోజులో శని దోషాలన్నీ తొలగిపోతాయంట ఈ ఊళ్ళో ఏ ఇంటి తలుపులకు తలుపులు ఉండవు ఒకవేళ ఉన్నా వాటికి తాళాలే వేయరు ఎందుకంటే న్యాయాధిపతి అయిన శనిదేవుని మహిమ వల్ల ఇక్కడ దొంగతనాలు జరగవని అక్కడ ప్రజల నమ్మకం శనిదేవుడికి భయపడి దొంగలు ఇక్కడ ఎలాంటి చెడు పనులు చేయరని చాలామంది చెబుతారు శనిధాం ఆలయం దేశ రాజధాని ఢిల్లీలోని ఛత్తర్పూర్లో మరో ప్రసిద్ధ శనిధాం దేవాలయం ఉంది ఇక్కడ ప్రపంచంలోని అత్యంత ఎత్తైన శనిదేవుడి విగ్రహాన్ని మనం చూడొచ్చు శనిదేవుణ్ణి ఆరాధించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి తరలివస్తూ ఉంటారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే దోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు ఈ ఆలయ ప్రాంగణంలో పురుషులు స్నానం చేసి దేవుడికి ఆవాల నూనె సమర్పిస్తారు కోకిలా ధామ్ ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర జిల్లాలోని కృష్ణానగర్లో ఉంది కోసీలోని ఈ శని దేవాలయాన్ని కోకిలా వనంగా పిలుస్తారు ఈ ఆలయంలో ఏడు శనివారాలు శనీశ్వరుడికి ఆవాల నూనె నైవేద్యంగా సమర్పిస్తే శని దోషం తొలగిపోతుందని చాలా మంది నమ్ముతారు కేవలం తైలం సమర్పించిన కొన్ని రకాల దోషాలు తొలగిపోతాయంట పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడు కోకిల రూపంలో శనికి దర్శనమిచ్చినందుకు ఈ ఆలయాన్ని కోకిల వనం అని పిలుస్తారు చూశారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి